అందరికీ జై భీమ్, జై స్వేరో. అలసిపోయారా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? చేతులు కూడా లేస్తలేవు. నిద్ర వస్తుందా? ఇప్పుడే మొదలైంది, తెల్లారింది మనకు. ఇంకా చాలా దూరం ఉన్నది మీటింగ్. ఇప్పుడు మరి స్వేరో నామకరణ సందర్భంగా మరి గత 10 సంవత్సరాల నుండి స్వేరో నెట్వర్క్తో ఎంతో గొప్పగా అనుబంధం పెంచుకొని జ్ఞానయోధుడిలాగా పనిచేస్తున్న నాస్తిక్ నరసింహన్ మరియు కృష్ణవేణి వాళ్ళిద్దరి కూతురైన అమ్మాయికి మరి జ్ఞానిక అనే పేరు పెడుతున్నారు. సో ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. జ్ఞానిక. నెక్స్ట్. హలో జ్ఞానిక. మరి భయ విమోచన దినోత్సవం నాడు నామకరణం జరుగుతున్నది. ఎవ్వరికి భయపడకూడదు, మీకు కూడా భయపడకూడదు. Very good, very good. Next ఇంకా యా.